సిరితో మాకు పెళ్ళి అవసరం లేదు, మా పవన్ ప్రాణాలు మేము కాపాడుకోవడమే మాకు ముఖ్యం అని పవన్ అమ్మ నాన్న ఎంత చెప్పినా వినకుండా వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. చూడు, ఆ మీనన్పై పెట్టిన కేసు నువ్వు వాపస్ తీసుకుంటేనే మేము ఈ పెళ్లి చేసుకుంటాం, లేకుంటే పెళ్లి చేసుకునే ప్రసక్తే లేదు అని వాళ్ళు తేల్చి చెప్ప చెప్పడంతో అది కాదండి అని దాత్రి ఎంత బ్రతిమలాడుతున్నా కూడా వాళ్ళు అంగీకరించరు. ఏంటే సిరి పెళ్లి కంటే కూడా నీకు ఆ కేసే ఎక్కువైపోయిందా అని నిషి, రాగిణి, రేఖ, వైజయంతి అందరూ నిలదీస్తూ ఉంటారు. సరే ఇప్పుడు మీనన్తో ఉన్న గొడవ సమస్య పోతే మీరు ఈ పెళ్లి చేసుకుంటారు అంతే కదా అని దాత్రి అంటుంది. నువ్వు కేసు వాపస్ తీసుకుంటేనే మావాడు ప్రాణాలతో క్షేమంగా ఉండగలడు, నువ్వు కేసు వాపస్ తీసుకున్నంత వరకు కూడా వాడు మా వాడిని చంపడానికే ప్రయత్నిస్తూ ఉంటాడు అని పవన్ వాళ్ళ అమ్మ సుజాత తేల్చి చెప్పేస్తుంది. దాంతో దాత్రి చేసేదేమీ లేక సరేనండి నేను కేసు వాపస్ తీసుకుంటున్నాను అని దాత్రి చెప్పడంతో ఇక కేదార్ కౌశికి చాలా బాధపడుతూ అది కాదు దాత్రి అని మాట్లాడుతూ ఉంటారు. మీరు ఇంకేమీ మాట్లాడకండి, నా చెల్లెలు సిరి పెళ్లి కంటే నాకు ఏదీ ముఖ్యం కాదు, కాబట్టి నేను కేసు వాపస్ తీసుకుంటున్నాను అని దాత్రి చెప్తుంది. అయితే కేసు వాపస్ తీసుకుంటున్నట్లు స్టేషన్కి ఫోన్ చేసి చెప్పు అని నిషి అంటుంది. వెంటనే దాత్రి సాధు నాయక్కి ఫోన్ చేసి సార్ నేను పెట్టిన కేసుని వాపస్ తీసుకుంటున్నాను అని దాత్రి బాధపడుతూనే చెప్తూ ఉండడంతో నువ్వు నిజంగానే చెప్తున్నావా, కేసు వాపస్ తీసుకుంటున్నావా అని సాధు నాయక్ కూడా ప్రశ్నిస్తూ ఉంటాడు. అవును సార్ నేను కేసు వాపస్ తీసుకుంటున్నాను అని దాత్రి తేల్చి చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇక దాంతో నిషి వైజయంతి చాలా సంతోషపడుతూ ఉంటారు. రేఖా రాగిణి మరింత సంతోషపడుతూ ఉంటారు. ఈ విషయం మీనన్కి కూడా తెలిసిపోయి ఎస్ జగదాత్రి కేసు వాపస్ తీసేసుకుంది, నేను గెలిచాను, జేడీపై నేనే గెలిచాను అని మీనన్ చాలా నవ్వుకుంటూ ఉంటాడు. అయితే దాత్రి మాత్రం ఇక్కడ కేసు వాపస్ తీసుకుంది నేను మాత్రమే అని నవ్వుతూ ఉంటుంది. నేను కేసు వాపస్ తీసుకున్నా కూడా జేడీ అయితే ఈ కేసుని అస్సలు వదిలిపెట్టదు కదా అని అనుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది.